అయితే ప్రభు చిత్తమైతే ఇలాగ దేవునితో సమాధాన పడాలి, దేవునికి సమీపం కావాలి, మళ్ళా ఆత్మీయ జీవితాన్ని పురికొల్పుకోవాలి, ప్రోత్సహించుకోవాలి అని సిద్ధపడినటువంటి బిడ్డలకి ఒక మంచి అవకాశం నెక్స్ట్ వీక్లో వచ్చేటువంటి బుధ, గురు, శుక్ర ఫాస్టింగ్ ప్రేయర్స్ ఏర్పాటు చేయబడ్డ ఉపవాస ప్రార్థనలు. మెయిన్ బ్రాంచ్లో మూడు దినాల ఉపవాస ప్రార్థన ఏర్పాటు చేయబడింది. ప్రభు చిత్తమైతే సండే కూడా ప్రకటిస్తాను. రేపు ఆన్లైన్ ఉంది, ఆన్లైన్లో కూడా ప్రకటిస్తాను. వాస్తవంగా ఈ వీక్ ఈ వీక్లో పెడదాం అనుకున్నా, ఆన్లైన్ ఉందని ఆగాను. ముందు వీక్లో పెడదాం అనుకున్నాను, అప్పుడు కొన్ని పనులు వచ్చాయి, సేవకుల మీటింగ్ ఉందని ఆగాను. ఇక మూడో వారంలో పెట్టాలి ఎట్టి పరిస్థితుల్లో ఫిక్స్ అయిపోయాను. ఇక జూలై డేట్స్ అక్కడ కనపడుతున్నాయి. పదహారు, పదిహేడు, పద్దెనిమిది బుధ, గురు, శుక్రవారాలు ఫాస్టింగ్ ప్రేయర్ ఉంది. నెక్స్ట్ వీక్కి ప్రిపేర్ అవ్వండి. రెండు రోజుల ముందు మీకు అవకాశం ఉంటుంది. సోమ మంగళ పనులు చేసుకోండి, వాళ్ళకి చెప్పండి త్రీ డేస్ మాకు సెలవు ఇవ్వండి, మేము ప్రేయర్లో ఉండాలని పర్మిషన్ తీసుకోండి. రెండు రోజులు పని చేస్తే మూడో రోజు మీకు సెలవు ఇస్తారు. కాబట్టి మీ మీ తీవ్రత, మేము దేవుడితో గడపాలి, తిరిగి ఆత్మీయ అనుబంధాన్ని నెలకొల్పుకోవాలి, నేను తిరిగి ఉపవాసంలో నా దేవునికి సమీపం కావాలి, నా జీవితాన్ని చక్కదిద్దుకోవాలి, సరి చేసుకోవాలి, నేను లైన్లో ఉండాలి అనుకుంటే సిద్ధపడు. రేపు ఆన్లైన్ ఉంది, ఆదివారపు ఆరాధన ఉంది. తర్వాత రెండు రోజులు మీరు వర్క్ చేసుకోవచ్చు. బుధవారానికి సిద్ధపడండి. బుధవారం నుంచి టైమ్స్ అక్కడ ఉన్నాయి చూడండి. ఉదయం పది గంటలకి, తర్వాత సాయంత్రం ఆరు గంటలకి, రోజు రెండు కూటాలు జరుగుతాయి. మధ్యలో మీరు ప్రార్థనలో గడుపుకోవచ్చు దేవుని సన్నిధిలో. ఉండగలిగిన వాళ్ళు ఫాస్టింగ్ ఉండొచ్చు. ఒకవేళ కొంతమంది యథార్థవంతులు ఉంటారు, నేను ఉపవాసం ఉండలేదు కాబట్టి నేను ఎందుకులే అని. అంత త్యాగం ఏం అవసరం లేదు. బాగలేకపోతే తిను, తినైనా సరే ప్రేయర్లో ఏకీభవించు, ప్రార్థనలో ఏకీభవించు. ఆరోగ్యం బాగుండి ఫాస్టింగ్ ఉండగలిగితే ఉండు. ఆత్మీయ జీవితాన్ని తిరిగి మండించుకుందాం, తిరిగి పురికొల్పుకుందాం. ఆ మూడు దినాలు కాస్త సెల్ ఫోన్ని పక్కన పెడదాం. ఎక్కడో దూరాలుండి లైవ్ చూసేవాళ్ళు లైవ్లో వాళ్ళకి అవసరం కాబట్టి వాళ్ళు దానిలో పాలు పంపులు పొందుతారు. వాళ్ళ లైవ్ చూస్తా, లైవ్ మాత్రమే చూస్తా, ఇంకా వేరే చెత్త ఏం చూడకుండా ఆ త్రీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో మనతో కలిసి ఏకీభవిస్తారు. మీరైతే డైరెక్ట్ ఇక్కడ వచ్చి కలిసే అవకాశం ఉంది కనుక చక్కగా మీరు వచ్చి కూర్చొని ఇక్కడ దేవుని వాక్యం వినొచ్చు. ఆ త్రీ డేస్ ముందే చెప్పేసేయండి, సెల్ ఫోన్కి అందుబాటులో ఉంటాం, మేము దేవునికి అందుబాటులో ఉండాలి, ఈ మూడు రోజులు మీకు అందుబాటులో ఉండమని చెప్పండి. అలా తీర్మానం చేసుకుని ఫాస్టింగ్లో కలవండి. Okay right. ఏ తారీఖులు? తొందరగా.
నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో బుధ, గురు, శుక్రాల్లో ఫాస్టింగ్ ప్రేయర్ ఉంటుంది. రేపు ఆన్లైన్ ఉంది కదా, రైట్. తొందరగా వచ్చేసేయండి. మనం మరి ఆన్లైన్ ప్రేయర్, ఆదివారపు ఆరాధన, వరుసగా మూడు రోజులు. ఈ రోజు ఈ ఈ వారం మూడు రోజులు, వచ్చే వారం మూడు రోజులు పండగే. ఇప్పుడు విన్న విషయాలన్నీ హృదయంలో భద్రం చేసుకొని వాటిని మళ్ళా ఆలోచించుకొని దేవుడు ఏం మాట్లాడాడు ఈరోజు నాతో, ఏ విషయాలు నాకు ఈ ఈ హెచ్చరికలు చేశాడంటే దేవుడు మనల్ని బ్లెస్ చేయబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు మనకి కృపలు ఇవ్వాలనుకున్నప్పుడు ముందు సరి చేస్తాడు. అది దేవుని పద్ధతి. ఫస్ట్ హెచ్చరికలు ఇచ్చి దిద్దుబాట్లు చేసి ఆ తర్వాత మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదించబోతున్నాడు అంటే గుర్తు ఏంటంటే దిద్దుబాటు చూపిస్తాడు. ముందు లోపాలు సరి చేసుకోండి అని చెప్పి చూపిస్తాడు. సరి చేసుకుంటే ఆయన ఇవ్వాలనుకునేవన్నీ మనకి స్వతంత్రింపజేస్తాడు, మనకి అందిస్తాడు. కాబట్టి సరి చేసుకుందాం, దేవునితో గడుపుతాం. మరి ఫైనల్ బ్లెస్సింగ్తో మనం ముగించుకుందాం. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు, మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోటి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘం అంతటికి సదాతోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించునుగాక.
ఆమేన్.
లైవ్ ద్వారా, జూమ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డలు కూడా తోడై ఉండునుగాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి, దోషాలు క్షమించబడితే, దోషాలు క్షమించబడితే ఫలం తప్పించుకోండి. దోషాలు క్షమించబడితే ఆరోగ్యం, స్వస్థత. దోషాలు క్షమించబడితే ప్రార్థన, దోషాలు క్షమించబడితే ముఖ దర్శనం, దోషాలు క్షమించబడితే దేవునికి మిత్రులం. క్షమించబడకపోతే సింపులే, పెద్ద అర్థం కానంత గజిబిజేం కాదు. తీసుకోండి, ఖచ్చితంగా తీసుకోండి, అమల్లో పెట్టండి. దేవుని ఆశీర్వాదాలు తప్పకుండా మీరు అనుభవిస్తారు. God bless you. తప్పకుండా స్వస్థత కూడా కలిగిద్ది, పరిస్థితులు కూడా మారతాయి. పరిస్థితులు బెడిసి కొడుతున్నాయంటే ఎక్కడో తేడా పడుతున్నాం. ముందు అర్జెంటుగా చూసుకోవాలా, ఎక్కడ తేడా పడ్డామని చూసుకొని సరి చేసుకొని నిలబడు. తిరిగి దేవుని సరఫరా నీకు అందిద్ది. సారము సారము నీ మీద కుమ్మరించబడిద్ది. రైట్. అందరికి వందనాలు, శుభాలు, దైవాశీస్సులు. కూటమి ముగించబడింది. ఫాస్టింగ్ ప్రేయర్స్ని గుర్తు చేసుకోండి, మన వాళ్ళందరికీ కూడా అందించండి సమాచారం. లైవ్లో ఉన్న వాళ్ళు, జూమ్లో ఉన్న వాళ్ళు కూడా సిద్ధపడండి ఆ త్రీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్స్కి. మనం దేవునితో గడుపుదాం. రైట్. ఇంకా దూర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు, వేరే దూరపు ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు కొంచెం ముందుకు రండి. న్యాయం. లోకల్గా ఉన్న వాళ్ళకి నేను ఎప్పుడు మీకు అందుబాటులోనే ఉంటాను. పాపం దూరం నుంచి వచ్చారు, చాలా దూరాల నుంచి. ఎటుకూడి విడిగా సమయం ఇవ్వట్లేదు, ఈ ఉపవాసంలో నన్ను పోయి అందుబాటులో పోదామని పాపం కొంతమంది దూరం నుంచి వచ్చారు. మా నిజంగా దూరాల వాళ్ళు వచ్చి నిలబడండి అందుబాటులో. అన్న నేను చాలా దూరం నుంచి వచ్చానన్నా, ప్రార్థనా సహాయం పొందగోరు వచ్చానన్న వాళ్ళు నిలబడండి. అందుబాటులో ఉండేవాళ్ళు, లోకల్గా ఉన్నవాళ్ళు మీరు ఎప్పుడైనా నన్ను కలవచ్చు. కొంచెం అర్థం చేసుకొని కోఆపరేట్ చేయండి. పాపం దూరాల నుంచి వచ్చిన వాళ్ళ మీద చేతులు ఉంచుదాం, వాళ్ళ కోసం ప్రార్థన చేద్దాం, న్యాయం అది. రైట్, అక్కడ నిలబెడతాను నేను ఒక్కొక్కరి మీద. నేను మీ మీద చేతులు ఉంచుతాను. నేనేదో పరిశుద్ధుణ్ణి, గొప్పోణ్ణి, శక్తివంతుణ్ణి, నేను మొనగాడని కాదు. నా దేవుడు నన్ను పిలిచి ఆయన పని కొరకు నమ్మకమైన వానిగా ఎంచి నాకు బాధ్యత అప్పచెప్పాడు గనక ఆయన శక్తి మీ మీదకి వచ్చినట్లు మీ మీద చేతులు ఉంచుతా. నా ప్రార్థన నా దేవుడు విని, మరి నేను చేతులుంచుట ద్వారా నా దేవుడే మీలో కార్యాలు చేయాలి. అర్థమైందా? దేవుని సేవకులు, దేవుని రాజ్య వార్తని ప్రకటించే వాళ్ళు, దేవుని యందు విశ్వాసం ఉంచిన వాళ్ళు చేతులు ఉంచినప్పుడు రోగులు స్వస్థత నొందెదరు. అలాగే సంఘములోని విశ్వాసులకు స్వస్థత కలుగునట్లు సంఘ పెద్దలు నూనె రాసి ప్రార్థన చేయాలి అనే విషయాలు ఉన్నాయి కనుక నేను మీ మీద చేతులు ఉంచుతాను. మీ పక్షంగా దేవునికి రిక్వెస్ట్ చేస్తాను. సమాధానం ఇచ్చేది శాలేమన్న కాదు, ఎవరు? పరమశాలేము రాజు ఆయన. అర్థమైందా? సాక్ష్యం ఇవ్వాల్సింది ఆయనకి, ఘనపరచాల్సింది ఆయన్ని. ఓకేనా? రైట్. చేతులు ఉంచుతా, మళ్ళీ నాతో మీటింగ్ పెట్టకండి, చేతులు ఉంచనియండి. మాట్లాడేదానికి కూడా సమయం ఇస్తా. కొంచెం ఈ రెండు వారాలు అయిపోయిన తర్వాత వారంలో ఒకరోజు కేటాయించి మీరు మాట్లాడేదాన్ని కూడా టైం కేటాయిస్తాను, చూస్తాను అది కూడా. రైట్. సహకరించండి, నాతో మాట్లాడడానికి ట్రై చేయొద్దు ఎక్కువసేపు. జస్ట్ మీరు ఏ ప్రాబ్లంలో ఉన్నారో నేను మీ ముందుకు వచ్చినప్పుడు దయచేసి ఆ ప్రా ఆ సమస్యను దేవునికి చెప్పుకోండి. ప్రభా దయచేసి ఈ విషయంలో నేను ఇబ్బంది పడుతున్నాను, దయచేసి నాకు పరిష్కారం ఇవ్వయ్యా అని మనసులో అనుకోండి. నీకు సమాధానం కలిగినట్లు చేతులు ఉంచుతాను. ఓకే. శక్తి ఎవరిది? స్వస్థత ఇచ్చేది ఎవరు? కార్యాలు చేసేది ఎవరు? ఆయనే. Okay, right.